ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఏదైతే కాకిరిమామిడి కంటారం ప్రాంతంలో ఏజెన్సీ దట్టమైన ప్రాంతంలో పోలీసులు బలగాలు సంచరిస్తున్న పరిస్థితి. అయితే ఆ ప్రాంతంలో మావోయిస్టుల అలికిడి ఉందంటూ పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు కోంబింగ్ ప్రక్రియ ప్రారంభించిన నేపథ్యంలో పోలీసులు వస్తున్నారనే పూర్తి సమాచారం ఏదైతే కంటారం సంబంధించి కంటారం ప్రాంతంలో పోలీసులు మావోయిస్టులను అదుపులో తీసుకునేందుకు మావోయిస్టులను సంబంధించి ఆ ప్రాంతానికి దగ్గర రావడంతో పూర్తిగా మావోయిస్టులకి సమాచారం అందింది పోలీసులు వస్తున్నట్టుగా. అయితే పోలీసులు కూడా ఎదురుపడడంతో మావోయిస్టులు తప్పించుకునేందుకు కాల్పులు చేశారు. అయితే మరోవైపు పోలీసులు కూడా మావోయిస్టులను హతమార్చేది కూడా పోలీసు బలగాలు కూడా ఎదురు కాల్పులు చేసుకున్నారు. దీంతో ఏజెన్సీ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకోవడం జరిగింది. అయితే చివరి క్షణంలోని పోలీసు బలగాలు మావోయిస్టులను హతం చేసే ప్రక్రియలో, మావోయిస్టులను పట్టుకునే ప్రక్రియలో మావోయిస్టులు అయితే చివరి క్షణంలో తప్పించుకున్నట్టు మనకి సమాచారం అందుతుంది. మరోవైపు అటు తెలంగాణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో గత కొన్ని రోజులుగా మావోయిస్టులను పూర్తి స్థాయిలో హతం చేసేందుకు, మావోయిస్టులను పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేందుకు అటు ఛత్తీస్గఢ్ తెలంగాణ ప్రాంతం మధ్య గత కొంతకాలంగా పోలీసు బలగాలు అయితే పూర్తి స్థాయిలో మోహరించాయి. ఆపరేషన్ కగార్ సంబంధించి ఇప్పటికే 28 మంది మావోయిస్టులు కూడా హతం చేసిన పరిస్థితి. అయితే తెలంగాణ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో జరుగుతున్న ఈ కోంబింగ్ లో మావోయిస్టులు అక్కడి నుంచి తప్పించుకొని ఏపీలోని అల్లూరు ఏఎస్ఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతం వచ్చి ఉండొచ్చేమో అన్న అనుమానం కూడా పోలీసులు వ్యక్తమవుతుంది. మరోవైపు పూర్తి పోలీసు బలగాలు ఏఎస్ఆర్ జిల్లా పూర్తిగా వ్యాపించిందని మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా మావోయిస్టులు హతం చేయాలి, మావోయిస్టులను పూర్తి స్థాయిలో కట్టడి చేయాలని పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు అణువణువు కూడా సంచరిస్తున్న పరిస్థితి. అయితే చివరి క్షణంలోనే మావోయిస్టులు పోలీసుల దగ్గర చేతుల నుంచి తప్పించుకున్న పరిస్థితి. అయితే పోలీసులు మావోయిస్టులకి ఎదురుపడతో తారసపడడంతో మావోయిస్టులు కాల్పులు జరపడం జరిగింది. అయితే మావోయిస్టులు కాల్పులు ప్రారంభించగానే పోలీసులు కూడా పూర్తి స్థాయిలో మావోయిస్టులు కంటపడగానే ఎదురు కాల్పులు చూశారు. అయితే ఎదురు కాల్పులు చోటు చేసుకున్న పరిస్థితి కనిపించింది. అయితే పోలీసు బలగాల నుంచి మావోయిస్టులు తప్పించుకొని వేరే ప్రాంతంకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పటికే పోలీసు బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా మావోయిస్టులు అదుపులో తీసుకునేందుకు, హతమార్చేందుకు పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు అయితే మొత్తం ఏఎస్ఆర్ జిల్లా కూడా పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు సంచరిస్తున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. Ganesh Durgaprasad, Mega9TV, Visakhapatnam.